నా పేరు అనిల్ కుమార్, నేను పీడిఎస్ ఏరియా అధ్యక్షుడిని. అంటే ఆర్ములో ఉన్నటువంటి జూనియర్ గర్ల్స్ కాలేజ్లో కొద్దిగా సీట్ల విషయంలో ఇబ్బంది అవుతుందని, అంటే చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న విద్యార్థులు ఎంచుకున్నటువంటి సీట్లు కాకుండా ఉపాధ్యాయులకు నచ్చినటువంటి సీట్లు ఇస్తున్నారు. తెలుగు మీడియం ఎంచుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఇస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం ఎంచుకున్న వాళ్ళకి తెలుగు మీడియం ఇస్తున్నారనే చిన్న విద్యార్థుల నుంచి సమాచారం వచ్చిందని మేము ఆ విషయం అడుగుదామని ఈ కాలేజ్కి వచ్చినాం. కాలేజ్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు అసలు మేము ఏం మాట్లాడుతున్నామో మేడంకు వినకుండా, అసలు మేము ఎందుకు వచ్చినామో తెలియకుండా, మేడం మేము పలానా వచ్చినాం విద్యార్థి సంఘ నాయకులమని కూడా వినకుండా మీరు మళ్ళా రాపోండి అని చెప్పేసి అసలు మా మాట వినడానికి కూడా ఇష్టపడతలేదు మేడం. అంటే కేవలం అంటే ఇలా నా చెల్లె చదువుతుంది, నా తమ్ముడు చదువుతాడు, ఎవరో చదువుతారు కదా, ఒక పేరెంట్గా ఒక బంధువుగా ఈ ఈ భారత పౌరునిగా నాకు అడిగే హక్కు ఉంటుంది ఈ కాలేజీలో ఏం జరుగుతుందో. నా మాటలే వినేటువంటి ఓపిక లేదు వీళ్ళకు. రేపు వీళ్ళు విద్యార్థులకు ఓపికతో ఏ పాఠాలు చెప్తారు? ఇక్కడ జాలజీ కానీ మ్యాథ్స్ కానీ దీనికి సంబంధించినటువంటి కొద్ది ఏదో ఇబ్బందులు ఉన్నాయని విద్యార్థుల నుంచి నాకు సమాచారం వస్తే మేము ఇక్కడికి వచ్చినాం. అంటే ఈ సమాజంలో మాకు ప్రశ్నించేటువంటి హక్కు లేదా? ఈ సమా ఈ మా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు కోసం మేము ఫైట్ చేసేటువంటి మాకు హక్కు లేదా? ఈ మాటలు వినకుండా అసలు ఉపాధ్యాయులకే ఓపిక లేకుంటే రేపు విద్యార్థులకు ఎలాంటి మెసేజ్ ఇస్తారు వీళ్ళు? కాబట్టి ఇక్కడ ఏదో జరుగుతుంది విద్యార్థుల విషయంలో, అడ్మిషన్ల విషయంలో, పిల్లల సబ్జెక్టుల విషయంలో ఏదో ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి డిఐడిఓ గారు, కలెక్టర్ గారు, విద్యాశాఖ అధికారులు ఈ విషయం పైన ప్రత్యేకించి ఆర్మూర్లో గర్ల్స్ కాలేజ్ విషయం పైన ప్రత్యేక దృష్టి పెట్టండి. మీరు ఒకసారి సందర్శించండి. ఇక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థులకు లోటు ఉన్నటువంటి సమస్యలపైన పరిష్కార దిశగా మీరు వెళ్ళండి అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇది ఈ తొందరలోనే విద్యార్థుల సమస్య పరిష్కరిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. లేని పక్షంలో మేము కూడా విద్యార్థులతోటి, ఇక్కడ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ విద్యార్థులతోటి మేము కూడా ఉద్యమం చేసేటువంటి రోజు తేవద్దని చెప్పేసి అధికారులను కానీ ఇక్కడ ఉన్న డిఐడిఓ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.